భవన నిర్మాణదారులు ప్రభుత్వం సూచించిన నిబంధనలు తప్పనిసరిగా పాటించాలని అసిస్టెంట్ సిటీ ప్లానర్ వి వరహాలబాబు తెలిపారు. శ్రీకాకుళం నగరపాలక సంస్థ కార్యాలయంలో ఏసీపీగా మంగళవారం ఆయన బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బదిలీల్లో భాగంగా తాను రాజమండ్రి నుంచి ఇక్కడికి వచ్చానన్నారు. 35 ఏళ్ల సర్వీసులో వివిధ హోదాల్లో అనేక చోట్ల విధులు నిర్వహించినట్లు తెలిపారు. కార్పొరేషన్ పరిధిలో అక్రమార్కులు ప్రభుత్వ స్థలాలను కబ్జా చేస్తే కమిషనర్ ఆదేశాల మేరకు వెంటనే చర్యలు చేపడతామన్నారు. ప్లాన్లకు విరుద్ధంగా నిర్మాణాలు చేపడితే వారికి తొలి దశలోనే నోటీసులు అందజేసి నిర్మాణాలను కూల్చివేస్తామన్నారు. నిబంధనలు అతిక్రమిస్తే క్రిమినల్ కేసులు తప్పవని ఆయన హెచ్చరించారు.
చెప్పండి సార్.
నమస్కారం అండి. నేను రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్ నుంచి ఏసీపీగా ఇక్కడ శ్రీకాకుళం ఈరోజు జాయిన్ అయ్యానండి. ఆల్రెడీ నేను 35 ఇయర్స్ సర్వీస్ చేస్తున్నాను. యాక్చువల్గా ఏంటంటే టౌన్ ప్లానింగ్లో రూల్స్కి వైలేట్గా ఉన్నప్పుడు కానీ, అలాగే ఎంక్రోచ్మెంట్స్ కానీ అలాంటివి ఏమీ లేకుండా కమిషనర్ గారి, మేడం గారు చెప్పినటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అవుతూ తప్పకుండా టౌన్ డెవలప్ చేయడానికి సహకరిస్తామని తెలియజేస్తాను.
అక్రమ కట్టడాలపై ఏమైనా మీకు సమాచారం ఉందా సార్?
ఇప్పుడు ఈరోజు ఇప్పుడు జస్ట్ జాయిన్ అయ్యాను.
అంతే.